సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి కొన్ని సందర్భాల్లో మనకి పరిష్కార మార్గం కూడా తెలుస్తుంది. అయినప్పటికీ వాస్తవ పరిస్థితుల్లో ఆ పరిష్కార మార్గాన్ని అమలు చేస్తున్నప్పుడు మనకు విచిత్రమైనటువంటి అనుభవాలు ఎదురయ్యి, అది చూస్తే ఆ సమస్యకి పరిష్కార మార్గం అనేది మనం అనుకున్నట్లు ఉండదు. అప్పుడు మనం వెంటనే ప్యానిక్కి గురి కాకుండా, డిస్టర్బ్కి గురి కాకుండా ప్రశాంతంగా ఉండి మన మనస్సును మార్చుకోవడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా ఆ సమస్య చుట్టూ అల్లుకున్నటువంటి సంఘటనలను పరిశీలించటం ముందు నేర్చుకోవాలి. అలా పరిశీలిస్తున్నప్పుడు మనకి ఏదో ఒక సందర్భంలో ఆ సమస్యను పరిష్కరించే మార్గం, మరొక మార్గం మనకి కనపడుతుంది. ఆ విధంగా మన సమస్యలను పరిష్కరించుకోవాలి.